శివపై గ్రే మ్యాన్స్ అటాక్ చేస్తారు. శివ వాళ్ళని పట్టుకునేంతలో వాళ్ళు ఆత్మహత్య చేసుకుంటారు. గ్రే మ్యాన్స్ సోమేశ్వర్ని చంపేస్తారు. శివ సుందర్ దగ్గరికి వచ్చాడు. సుందర్ విందా మెల్లగా కళ్ళు తెరిచి శివ వైపు చూశాడు. గంభీరమైన ముఖంతో మెల్లగా మంచం మీద నుంచి లేచి, మిస్టర్ శివ, ఇక్కడికొచ్చారా? మీరు నన్ను కలుస్తారో లేదో అని అనుకున్నాను అని అన్నాడు. శివ తన వరకు వచ్చాడు అంటేనే తన కొడుకు శివపై తిరుగుబాటు చేశాడని, ఇప్పుడతను చచ్చిపోయాడని సుందర్ విందాకి అర్థమైంది. ఆయన తన లైఫ్లో లెక్కలేనన్ని విషయాలను చూశాడు. శివ బాంబే వచ్చాడని, విందా ఫ్యామిలీకి వస్తున్నాడని తెలిసినప్పుడే దాదాపు ఆయన తమ వాళ్ళ ముగింపుని ఊహించేశాడు. దురదృష్టవశాత్తు తిరుగుబాటుదారుడైన సోమేశ్వర్ పనికి రాకుండా పోయుంటాడు. అండ్ శివ విందా ఫ్యామిలీకొచ్చినప్పుడు సోమేశ్వర్ చచ్చిపోతాడనటంలో ఆయనకి ఎలాంటి సందేహం లేదు. ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉన్నా దానికి కారణం సోమేశ్వర్. అయినా అతను సుందర్ విందా సొంత కొడుకు. తన చేతులతో గుండెల మీద పెట్టుకుని పెంచుకున్నాడు. ఆఖరికి అనుకోని విధంగా దారి తప్పి వినాశన పదంలోకి దూసుకువెళ్లాడు. ఏం జరిగిందో నాకు తెలుసు. సోమేశ్వర్ విందా ఫ్యామిలీకి రిప్రజెంటేటివ్ కాదు అని అన్నాడు శివ. సుందర్ విందా గంభీరంగా తల ఊపి శివ యొక్క వాక్యాన్ని అనుసరించి, సోమేశ్వర్ని విందా ఫ్యామిలీ నుంచి ఏరివేయడం అనేది కరెక్టే. అతను మాత్రమే తప్పుడు దారిలో వెళ్లడం కాక విందా ఫ్యామిలీని కూడా అందులోకి నడిపించాడు. మీరు సోమేశ్వర్ విషయంలో చేసిన దానికి నాకేం బాధ లేదు. ఇప్పుడు నాకు కాస్త రిలీఫ్గా ఉంది అని అన్నాడు సుందర్ విందా. అయితే నాడర్ వంశ ఉనికి సుందర్ విందాకి తెలుసని ఎవ్వరికీ తెలియదు. ఆ ఫ్యామిలీ ఎంత పవర్ఫుల్ దిగ్గజమో అతనికి మాత్రమే తెలుసు. విందా సామ్రాజ్యం నాడర్ సామ్రాజ్యం ముందు అసలు దేనికి పనికిరాదు. అలాంటి నాడర్ కింగ్ అయిన శివ సీక్రెట్గా ఉంటున్నాడు. అది కూడా లోక కళ్యాణం కోసమే. మీరిక్కడికొచ్చారు అంటే మీకు పైనుంచి ఏమైనా ఆర్డర్స్ వచ్చాయా అని శివని అడిగాడు సుందర్. నేను యాదృచ్ఛికంగానే ఇక్కడికొచ్చాను అని నెమ్మదిగా అన్న శివ ఓ నిట్టూర్పు విడిచి, ఇక్కడికొచ్చాక తెలిసింది విందా ఫ్యామిలీలో ఇంటర్నల్గా చాలా మార్పులు జరిగాయని. వాటిని క్లియర్ చేసి మీ దగ్గరకొస్తున్నాను అని గంభీరంగా అన్నాడు శివ. సుందర్ విందా తల ఊపి శివకి డీప్గా మనస్ఫూర్తిగా నమస్కరించి, థ్యాంక్స్ SHIVA. Nadar అమరవీరుల తరపున ఇటువంటి ద్రోహులను చంపినందుకు చాలా thanks. అలాగే విందా ఫ్యామిలీని రక్షించినందుకు ఖచ్చితంగా మీకు కృతజ్ఞతలు చెప్పాలనుకుంటున్నాను. లేదంటే విందా ఫ్యామిలీ అంతరించిపోయేది. అలానే దేశంలో ఊహించలేని పరిణామాలు చోటు చేసుకునేవి అని అన్నాడు. సుందర్ విందా శివ పట్ల చూపిస్తున్న కృతజ్ఞత అతని మనసు లోతుల నుంచి వచ్చింది. శివ కనుక సోమేశ్వర్ని నాశనం చేయకపోతే, ఆ తర్వాత సోమేశ్వర్ దేశానికి ద్రోహం చేస్తే, అటు తర్వాత దేశంలోని చాలా మందిపై ఇది అంతులేని భయంకరమైన ప్రభావాన్ని చూపిస్తుంది. పాత తరానికి చెందిన సుందర్ విందాకి దేశం పట్ల, తన పుణ్యభూమి పట్ల డీప్ ఫీలింగ్ ఉంది. అతను దేశాన్ని కాదు అని తన సొంత లాభం కోసం ఎలాంటి పనులు చెయ్యడు. అతను తన జీవితంలో ఎన్నో యుద్ధాలను చూశాడు. కొన్నిసార్లు లెక్కలేనంత మంది సైనికుల తలలు తెగిపడటం చూశాడు. రక్తం ఏరులై పారటం చూశాడు. అందుకే దేశం దెబ్బతినేలా ఎవ్వరు ఏం చేయాలని చూసినా అతను సహించడు. అది కన్న కొడుకైనా సరే. అంతేకాదు, సోమేశ్వర్ చేసిన ద్రోహం విందా ఫ్యామిలీని చివరి వరకు వెంటాడుతుంది. దానివల్ల ఇప్పుడు కాకుంటే తర్వాతైనా విందా ఫ్యామిలీని నేషనల్ సైనిక్ ఇంటెలిజెన్స్ బ్యూరో వాళ్ళు పట్టుకునే అవకాశం ఉంది. పొలిటికల్ ఇండస్ట్రీలో సుందర్ విందాకి మంచి కనెక్షన్ ఉండటంతో సోమేశ్వర్కి ఇవన్నీ చేయటానికి సందు దొరికింది. కానీ ఈ విషయాలన్నీ బయటపడితే విందా ఫ్యామిలీ తన చరిత్ర పోగొట్టుకుని దేశంలోని పనికిరాని ఫ్యామిలీగా నిందమోస్తూ ఉండాల్సొస్తుంది. అటు తర్వాత అసలు విందా ఫ్యామిలీనే అంతమైపోతుంది. సోమేశ్వర్ వంటి దేశద్రోహులందరూ ఖచ్చితంగా శిక్షించబడాలి. అందుకే నేను నా వంతు కృషి చేస్తున్నాను అని అన్నాడు శివ. సోమేశ్వర్నే కాదు, ఇంకా ఉన్న ఇతర దేశద్రోహుల్ని ఎవరెవరిని చంపాలో కూడా అతనికి ఖచ్చితంగా తెలుసు. అతను ఎంతమందినైనా చంపుతాడు. అతనికి కరుణ అనేది లేదు. నువ్వు నీతిపరుడివి శివ అని అన్నాడు సుందర్ విందా. ఆయన శివ యొక్క ప్రవర్తనని మెచ్చుకున్నారు. ఆ సమయంలో శివ నేలపై కనిపించటం లేదు. అతను దేశానికే రాజుగా ఉండటానికి క్వాలిఫైడ్ పర్సన్లా ఉన్నాడు. అతను వేల సంవత్సరాల పాటు దేశాన్ని కాపాడగలడు. కాసేపు ఆలోచించిన సుందర్, గోవింద్, కరణ్ బ్రతికే ఉన్నారా, చనిపోయారా అని అడిగాడు. శివ ఇండిఫరెంట్గా చూస్తూ, ప్రస్తుతానికి వాళ్ళిద్దరినీ వదిలేశాను అని అన్నాడు. వీళ్ళిద్దరూ సోమేశ్వర్కి హెల్ప్ చేశారు. వీళ్ళిద్దరినీ కూడా నేనెప్పటికీ క్షమించను అని అన్నాడు సుందర్ విందా. శివ ఏం మాట్లాడలేదు. సుందర్ కాస్త ఆలోచించి, నేను సోమేశ్వర్ని పట్టించుకోకుండా ఉండటం నా తప్పు. నేను వాడిని అడ్డుకోలేకపోయాను. అలానే వాడు అధికారాన్ని తీసుకుంటుంటే చేతులు కట్టుకునున్నాను. దానివల్ల చాలామంది విందా వారసులు చచ్చిపోయారు అని నిట్టూర్పుతో అన్నాడు. SHIVA పెద్దగా ఏం మాట్లాడలేదు. ఈ సమయంలో సుందర్ మూడ్ గురించి అతనికి తెలుసు. ఆయన వయసు 80 సంవత్సరాల కంటే ఎక్కువనే ఉంటుంది. సోమేశ్వర్ వంటి వేస్ట్ ఫెలో సడన్గా తిరుగుబాటు చేయటంతో చాలామంది కొడుకులు మనవళ్ళు చచ్చిపోయారు. ఇలాంటి దెబ్బ భరించటం ఆయన వయసుకి చాలా కష్టం. చాలాసేపు నిశ్శబ్దం తర్వాత, మిస్టర్ SHIVA, సోమేశ్వర్ వెనుకున్న సీక్రెట్ పర్సన్ ఎవరో మీకు తెలుసా అని అన్నాడు. SHIVA అడ్డంగా తల ఊపుతూ, అతని చావు కంటే ముందు అతను చెప్పిన కోడ్ బిల్వనాథ్ అని అన్నాడు. SHIVA చెప్పింది విన్న సుందర్ కాసేపు ఆలోచించి, సోమేశ్వర్ వాళ్ళ ద్వారా హిప్నాటిజంని చేపట్టాడు. మరో మాటలో చెప్పాలంటే ఆ సీక్రెట్ పవర్ చేతిలో తోలు బొమ్మలాగా మారిపోయాడు. సోమేశ్వర్లో ఏదో తప్పుందని నేను గమనించినప్పుడు ఇన్వెస్టిగేషన్ చేయడం కోసం నేను ఒకళ్ళను పంపాను. ఫలితంగా నేను పంపిన అందరూ మౌనంగా అయిపోయారు. నా దగ్గర ఇంటెలిజెన్స్ సమాచారం తక్కువగా ఉంది. సోమేశ్వర్ వెనకున్న సీక్రెట్ పర్సన్ పాకిస్తాన్కి సంబంధించిన వాడని మాత్రం తెలుసు అని అన్నాడు. SHIVA మెల్లగా నవ్వాడు. అతను ముందుగా ఊహించినట్లుగానే సోమేశ్వర్ వెనక ఓవర్సీస్ దేశాల పవర్ ఉంది. ఎక్స్ట్రాడినరీ పవర్ఫుల్ పర్సన్స్ ఉన్నారు. నిజానికి సుందర్ ఒక సైన్యాధికారికి పుట్టాడు. అండ్ అతను మిలిటరీ ఇంటెలిజెన్స్ ఇన్ ఇన్వెస్టిగేషన్లో ఫస్ట్ క్లాస్ ఎక్స్పర్ట్. అలాంటిది అతనే బిల్వనాథ్ గురించి ఎలాంటి ఆధారాలు కనుక్కోలేకపోయాడు. అంతేకాదు, అసలు బిల్వనాథ్ అనే వ్యక్తి ఎలా ఉంటాడో కూడా ఎవ్వరికీ తెలియదు. బిల్వనాథ్ అనే వ్యక్తి సోమేశ్వర్కి ఎక్స్పర్ట్ టీంని, వివిధ రకాల పవర్ని సపోర్టుగా అందించాడు. లేకుంటే అతను అంత సులభంగా సుందర్ విందాని హౌస్ అరెస్ట్ చేసేవాడే కాదు. నేనిప్పుడు బాగా ముసలోణ్ణైపోయాను. అంతేకాదు, మన దేశంలో విధ్వంసానికి పాల్పడుతున్న టీంని కనుగొనే పవర్ నాకు లేదు అని అన్నాడు సుందర్ విందా. అతని వయసు ఒక 20 సంవత్సరాలు తగ్గితే అతను ఖచ్చితంగా తన ఫ్యామిలీని కలవరపెడుతున్న సీక్రెట్ పర్సన్స్ని కనుగొనేవాడు. మిస్టర్ సుందర్, మీరు వరి అవ్వకండి. నేను మీ ఫ్యామిలీ వెనుకున్న పవర్ని ఖచ్చితంగా కనుగొంటాను అని అన్నాడు SHIVA. ఈ మిస్టీరియస్ ఆర్గనైజేషన్ దేశానికి నష్టం కలిగించడమే కాకుండా విందా ఫ్యామిలీని టార్గెట్ చేసింది. విందా ఫ్యామిలీ అంతా ఉగ్రవాద విషయాలతో నిండిపోయింది. అండ్ తప్పకుండా వీటన్నిటి గురించి కనుక్కొని తీరాలి. నువ్వు ఖచ్చితంగా విజయం సాధిస్తావు SHIVA. ఇప్పుడు కాస్త నా మనసు ప్రశాంతంగా ఉంది అని అభిమానంతో అన్నాడు సుందర్. SHIVA యొక్క ఎబిలిటీతో ఈ ఆపరేషన్ ఫినిష్ చేయగలగడం ఈజీయే అని అతని అభిప్రాయం.
SHIVA, దయచేసి విందా హాల్లో కూర్చోండి అంటూ విందా ఫ్యామిలీ పెద్దగా శివని ఇన్వైట్ చేశాడు సుందర్. SHIVA కాసేపు ఆలోచించి నవ్వాడు. ఈ విధంగా అప్పటి వరకు హౌస్ అరెస్ట్లో ఉన్న సుందర్ నెమ్మదిగా బయటకొచ్చి శివని ఫాలో అయ్యాడు. గోవింద్, కరణ్ అప్పటి వరకు బయటే ఉండి సుందర్ యొక్క ఎక్స్ప్రెషన్ని చూస్తూ ఉన్నారు. ఇద్దరూ ఒకే చోట ఉన్నారు. ఇప్పుడు సిచ్యువేషన్ క్లోజ్ అయింది. వాళ్ళు శివని ఇబ్బంది పెట్టారు. సో SHIVA వాళ్ళని ఏమైనా చేయొచ్చు. కాకపోతే కాస్త ముందు వెనక అంతే తేడా. అండ్ వాళ్ళ ఫేట్ని డిసైడ్ చేసేది శివనే అని ఆల్రెడీ వాళ్ళు ఫిక్స్ అయ్యారు. బయటకొచ్చి వాళ్ళని చూసిన సుందర్, మీరింకా బ్రతికే ఉన్నారా అని సీరియస్గా అన్నాడు. ఇద్దరూ తలలు దించుకున్నారు. సుందర్ గోవింద్ వైపు చూస్తూ, ఇంకా ఏ ముఖం పెట్టుకుని బ్రతికే ఉన్నారు? చచ్చిపోవచ్చు కదా అని సీరియస్గా అన్నాడు. నాన్నగారు, మమ్మల్ని క్షమించండి. మాకు ఒళ్ళు కొవ్వు పట్టి గుడ్డి వాళ్ళమయ్యాము. మేము చాలా గందరగోళంలో ఉన్నాము. మేము చేసింది పెద్ద తప్పు. ప్లీజ్ నాన్నగారు, మీరు మమ్మల్ని వదులుకొని ఉండగలరా? ఈ ఒక్కసారికి మమ్మల్ని క్షమించండి. మీరు చెప్పినట్లే వింటాం. ప్లీజ్ నాన్నగారు అని ఏడుస్తూ వేడుకున్నాడు గోవింద్. నాన్న, మేము నిజంగా సోమేశ్వర్ చేత హిప్నాటిజానికి గురయ్యాం. మిమ్మల్ని హౌస్ అరెస్ట్లో ఉంచటం మా ఇంటెన్షన్ కాదు. కానీ ఆ విషయంలో సోమేశ్వర్ని ఎదిరించినందుకు ఎంతో మంది చనిపోయారు. ఆ జాబితాలో మేం కూడా ఉండేవాళ్ళం. అందుకే సోమేశ్వర్ చెప్పినట్లు విన్నాం. మీరు దయచేసి మాకోసం శివతో మాట్లాడండి. మా ఇద్దరి ప్రాణాల్ని వదిలేయమనండి. ప్లీజ్ నాన్న అని వేడుకున్నాడు కరణ్. మీ ఇద్దరికీ థ్యాంక్స్. మీ వయసుకి ఎంత సిగ్గులేని పని చేశారు. మీ ఇద్దరి జీవితాలను శివకి రాసిచ్చేశాను. ఆయన మీరు చనిపోవాలని కోరుకుంటే మీరు చచ్చిపోతారు. ఒకవేళ బ్రతకాలని కోరుకుంటే బ్రతికుంటారు అని ప్లేఫుల్ లుక్స్తో అన్నాడు సుందర్. నాన్న, మేము మీ కన్న బిడ్డలం అని ఇంకా ఏదో మాట్లాడిన అన్నదమ్ములిద్దరూ గిల్టీగా ఫీల్ అయ్యారు. వాళ్ళకి చాలా భయంగా ఉంది. వాళ్ళ వయసు దాదాపు 40 నుంచి 50 సంవత్సరాల మధ్యలో ఉంటుంది. కాని SHIVA ముందు తమ తండ్రి మందలిస్తుంటే వాళ్ళకి ఎంత అవమానకరంగా ఉందో చెప్పలేము. కేవలం బ్రతికుంటే చాలు అని తమ ఆత్మగౌరవాన్ని పక్కన పెట్టారు. అందుకే వెంటనే గోవింద్, కరణ్ మోకరిల్లి తలల్ని నేలకి దించి, ఎల్డర్ SHIVA, దయచేసి మా నాన్నగారి కోసమైనా మాకు బ్రతికుండడానికి ఒక్క ఛాన్స్ ఇచ్చి వదిలేయండి. మేమింకెప్పుడు అడిగే ధైర్యం చెయ్యము. బ్రతికుండాలని మాత్రమే కోరుకుంటున్నాము. మా చేతిలో ఉన్నదంతా మీకు అప్పగిస్తాము. కేవలం నా ప్రాణాలుంటే చాలు అని అన్నదమ్ములిద్దరూ వేడుకున్నారు. శివ ఫేస్ కూల్గా ఉంది. వాళ్ళిద్దరినీ చూస్తూ, అజయ్ పేరెంట్స్ ఫ్లైట్ యాక్సిడెంట్లో చనిపోయినప్పుడు అందులో మీరిద్దరు కూడా పార్టిసిపేట్ చేశారు. సో నేను మీ లైఫ్ని అజయ్కి అప్పగించాను. ఏదైనా ఉంటే మీరిద్దరూ అజయ్కి చెప్పుకోండి. అతను మిమ్మల్ని వదిలేస్తాడో లేదో నాకైతే తెలియదు అని అన్నాడు. తన పేరెంట్స్ విషయంలో న్యాయం చేస్తానని శివ అజయ్కి ప్రామిస్ చేశాడు. సో ఇప్పుడు అదే చేస్తున్నాడు. నిజానికి అతిపెద్ద హంతకుడు సోమేశ్వర్. అతను చనిపోయాడు. అతని ఫాలోవర్స్ కరణ్ కోవింద్లని అజయ్కి అప్పగించాడు శివ. అతని మాటలు విన్న కరణ్ కోవింద్ తలలు దించుకుని సిగ్గుపడ్డారు. వాళ్ళ ముఖాలు ఎర్రగా అయిపోయాయి. విందా ఫ్యామిలీకి చెందిన ముగ్గురు దిగ్గజాలు ఈ రోజు తమ ఉనికిని కోల్పోయే పొజిషన్లో ఉన్నారు. ఓ వ్యక్తి చనిపోతే మరో ఇద్దరు బ్రతికున్నా చచ్చినట్లే అన్నట్లుగా అయిపోయారు. ఈ రోజు వాళ్ళ లైఫ్ చాలా చీప్గా మారిపోయింది. ఇన్ఫాక్ట్ వాళ్ళకి ఎలాంటి పర్సనాలిటీ అండ్ డిగ్నిటీ లేవు. ఓల్డ్ మ్యాన్ కొడుకుల ప్రాణాల్ని శివకి ఇచ్చాడు. శివ వాటిని అజయ్ వంటి ఈ జనరేషన్కి ఇచ్చాడు. ఇది ఎంత షేమ్! కానీ ఇదంతా వాళ్ళు కోరి చేసుకున్నదే కదా. ఏదీ తప్పుగా అయితే జరగలేదు. శివని బ్లేమ్ చేసిన విషయంతో సహా వాళ్ళు చేసినవన్నీ తప్పులే. వాటికి ఈరోజు ఈ విధంగా శిక్ష పడింది. తన ఎదురుగా ఉన్న ఇద్దరు కొడుకుల్ని చూసిన సుందర్కి చాలా డిసప్పాయింటింగ్గా ఉంది. అతను కాస్త వణుకుతున్నాడు. తన కొడుకులతో పోలిస్తే విందా ఫ్యామిలీ యంగ్ జనరేషన్ అవుట్ స్టాండింగ్గా ఉంది. దురదృష్టవశాత్తు తన కొడుకులు విందా ఫ్యామిలీ పునాదిని కదిలించబోయారు. దీనివల్ల చాలా పెద్ద ప్రమాదమే జరిగేది. బట్ ఆ తీవ్రమైన మార్పుకి కారణమైన బీస్ట్ సోమేశ్వర్ చచ్చిపోయాడు. ఇక మిగిలింది ఈ రెండు జంతువులు మాత్రమే. వీళ్ళు కాకుండా మిగిలిన వాళ్ళంతా ఉత్త పిరికి పందలే. ఇప్పుడు విందా ఫ్యామిలీకి వారసుడు లేడు. సుందర్ విందా నిట్టూర్పు విడిచి కాసేపు ఆలోచించి ఒక డెసిషన్ తీసుకుని శివ వైపు చూస్తూ, ఎల్డర్ శివ, మీరు విందా ఫ్యామిలీ బాధ్యతని తీసుకోగలరా అని అడిగాడు. ఇన్ఫాక్ట్ ఆయన శివ ముందు చేతులు జోడించి మరీ అడిగాడు. కోవింద్ కరణ్ నేలపై మోకరిల్లి కళ్ళను విశాలంగా చేస్తూ చూస్తూ ఉన్నారు. పెద్దాయన విందా ఫ్యామిలీ యొక్క ఫౌండేషన్ని బయట వ్యక్తికి అప్పగించాలనుకుంటున్నాడు. ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంటి? శివ యొక్క భయంకరమైన పవర్ని చూశాం. మేము శివ యొక్క ఎబిలిటీని అనుమానించి తప్పు చేశాం. బట్ నాన్నగారు శివ పట్ల చాలా రెస్పెక్ట్తో ఉన్నారు. ఇప్పుడేం జరగబోతోంది అని అనుకున్నారు కోవింద్ కరణ్.
సుందర్ ప్రపోజల్కి శివ ఒప్పుకుంటాడా? ఒకవేళ శివ విందా ఫ్యామిలీకి ఇన్ఛార్జిగా ఉంటే అతని హోదా ఏంటి? ఇంతకీ విందా ఫ్యామిలీని మిస్లీడ్ చేసిందెవరు? గ్రే ఏరియా అధిపతికి శివపై అటాక్ చేసిన గ్రే మ్యాన్స్కి ఏమైనా సంబంధముందా?
ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే నెక్స్ట్ ఎపిసోడ్ వినాల్సిందే.
క్రింద ఇచ్చిన లింక్ని క్లిక్ చేసి pocket FM యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి.
Stay tune to Pocket FM.